చటాకు మెదడు ఉన్నోడు ఎవడైనా ప్రపంచంలో మోడీతో మంచిగా ఉంటారు. ట్రంప్ పుటినే మంచిగా ఉంటున్నారు రేవంత్ రెడ్డి లెక్కన. ఇప్పుడు ఇట్లా కూర్చుంటాం పోతే మోదీ వెనకకొచ్చి కుర్చీ తాగుతున్నాడు, కుర్చీ కూర్చోబెడుతున్నాడు ట్రంప్. ఈ రేవంత్ రెడ్డి కలిగితే ఏమవుతుంది? రేవంత్ రెడ్డి బీజేపీలోకి వస్తా అంటే ఆహ్వానిస్తాం.
కిషన్ రెడ్డి తిడుతున్నాడు. కేంద్రం కిషన్ రెడ్డి అభివృద్ధిని అడ్డుకుంటున్నాడు, ఇక్కడ అభివృద్ధి కానివ్వట్లేదు, మోడీ బిజినెస్
కిషన్ రెడ్డి అమాయకుడు పాపం, పెద్ద కిషన్ అన్న ఇవన్నీ చేస్తాడా? ఆయన పైన ఆయన చేసుకుంటే పోయేటోడు ఆయన. ఈయన చేతకాక, ఈయన చేసిన వాగ్దానాన్ని నిలబెట్టుకోలేక ఇగో ఇక ఈ రాష్ట్రంలో అడ్మినిస్ట్రేటివ్ వ్యాక్యూమ్ ఉన్నది. ఎమ్మెల్సీ ఎన్నికల ఫలితాలు దానికే నిదర్శనం. ఆ సౌత్లో కూడా కాంగ్రెస్ వాళ్ళు బలపరిచిండ్రా క్యాండిడేట్ని. ఇప్పుడు అది ఒకటి గెలిచింది కదా టీచర్స్,
కాంగ్రెస్
అది ఆడ బీజేపీ బలంగా లేదు కాబట్టి వేసి రోడ్డు. ఆడ బీజేపీ బలపడ్డ రోజు అది కూడా ఏరాడ.
బలమైన కదా, అక్కడ కూడా దక్షిణ కూడా బలంగా తయారవుతున్నారు.
అయితే మెల్లగా అంటే మా జాగా వేరు, మా కథ వేరు, నిజామాబాద్ కథ వేరు. కౌంటింగ్లు తీయంగానే కట్టలు తీయంగానే నిజామాబాద్లో మెజారిటీ అని మా క్యాండిడేట్ మా ఆంజిరెడ్డి గారు చెప్పారు, మా కొమరయ్య గారు చెప్పారు. హైయెస్ట్ నిజామాబాద్కి వెళ్ళి వస్తుంది మెజారిటీ. నా జాగాలోకి వెళ్ళి ఇద్దరు క్యాండిడేట్లకు చెప్పిన యాభై ఒక్క శాతం ఓటు వస్తుందన్న, నలభై తొమ్మిది రాదు, యాభైకి ఒక ఓటకి ఎక్కనే వస్తుందని చెప్పేసిన ముందే. మేము అసెంబ్లీలో పర్ఫామ్ చేసినాము, మేము కార్పొరేషన్ ఎన్నికల్లో పర్ఫామ్ చేసినాము, లోకల్ బాడీకి వెళ్ళి పార్లమెంట్ దాకా పర్ఫామ్ చేసినాము. పార్లమెంట్లో కూడా రెండు వేల పంతొమ్మిదికి రెండు వేల ఇరవై నాలుగుకి బీజేపీ ఓటు శాతం పెరిగింది. నిజామాబాద్ పార్లమెంట్ ఒకటే. మార్జిన్లు చూడకూడదు, పార్టీకి ఏ ఓటు శాతం ఎక్కడెక్కొచ్చింది చూసుకోవాలి. మార్జిన్ అవతల అవతల అపోజిషన్ పార్టీ ఓటు స్ప్లిట్ అయితే మన మార్జిన్ పెరుగుతుంది, స్ప్లిట్ కాకుంటే మార్జిన్ తగ్గుతుంది. బీజేపీ ఓటు శాతం ఎక్కడ పెరిగింది అంటే నిజామాబాద్ పార్లమెంటే పెరిగింది, నైన్టీన్కి ట్వంటీ ఫోర్కి, forty five to forty eight అయింది. మాకు అరవై రెండు కార్పొరేటర్లు ఉంటే ఇరవై ఎనిమిది మా ఇందూరు ప్రజలు ఇచ్చిన కానుక బీజేపీకి. అరవై రెండులో తెలంగాణలో ఇరవై ఎనిమిది జిహెచ్ఎంసీ పక్కకు పెడితే. ఎమ్మెల్యేలు మా దగ్గర, మళ్ళీ అటు ఇట్ల ఎమ్మెల్యేలు కూడా కాదు, ఇద్దరు కాంట్రాస్ట్ మా దగ్గర. ధనపాలనేమో చాలా సౌమ్యుడు, ఇక రాకేష్ రెడ్డి నేను చెప్పాల్సిన అవసరం లేదు మీకు. ఓట్లు సీట్లు ఇలా ఎమ్మెల్సీలకు కూడా నేను నేను చూడకుండా కూడా చెప్తున్నా, హై మ్యాక్సిమం ఓట్ శాతం నిజామాబాద్ జిల్లాకి వెళ్ళి ఉంటుంది ఈ రెండు ఎమ్మెల్సీలకి.